అదే పద్యపాదానికి సంబంధించినవి అనుకొని రాస్తూ ఉంటారు. కాబట్టి అది కాస్త మీరు ఆలోచించి రాయాల్సినటువంటి అవసరం ఉంటుంది. నెక్స్ట్ తర్వాత తర్వాత విభాగానికి వచ్చేసరికి సమాసాలు. ఇది ప్రశ్నాపత్రంలో ఆరవ ప్రశ్న. దీనికి కూడా నాలుగు మార్కులు అనేటువంటివి ఉన్నాయి. కాబట్టి సమాసాలకు సంబంధించి మీరు చదివే రాసేటప్పుడు, ప్రశ్నలకు సమాధానం రాసేటప్పుడు మీరు అక్కడ ద్వంద్వ, ద్విగు, బహువ్రీహి, రూపక సమాసాలకు సంబంధించినటువంటి సూత్రాలు, వాటికి సంబంధించిన ఉదాహరణలు, ఏమైనా విగ్రహవాక్యం ఇచ్చాడా లేదా ఉదాహరణ కానిది అడిగి అడిగాడా, అన్ని ఉదాహరణలు సరైనటువంటి అని అడిగాడా, ప్రశ్నను క్షుణ్ణంగా చదివి అర్థం చేసుకొని ఆన్సర్ చేయండి. తర్వాత విభాగానికి వచ్చేసరికి అలంకారాలు. అలంకారాలకు సంబంధించి ఇందులో కూడా నాలుగు మార్కులు ఉన్నాయి. అలంకారాల్లో ఉపమాలంకారం, క్రమాలంకారం, అతిశయోక్తి, అర్ధాంతరన్యాస అలంకారం. కాబట్టి క్రమాలంకారాన్ని గల మరో పేరు యథాసంఖ్య అలంకారం. ఇది చాలాసార్లు అడిగేటువంటి ప్రశ్న. కాబట్టి అలంకారాలకు సంబంధించినటువంటి అడిగే దాంట్లో ఇది కూడా ఒకటి ప్రశ్న ఉంటుంది. కాబట్టి అవి కూడా చూసుకోండి. నెక్స్ట్ ఉపమాలంకారంలో ఏ ఏ అంశాలు ఉంటాయి, ఉపమేయం అంటే ఏంటిది, ఉపమానం అంటే ఏమిటి, ప్రసిద్ధ వస్తువు అంటే ఏమిటి, ప్రసి ప్రస్తుత వస్తువు అంటే ఏమిటి, వర్ణ్య వస్తువు అంటే ఏంటిది, అవర్ణ్య వస్తువు అంటే వస్తువు అని అంటే ఏమిటి, ఇవన్నీ కూడా చూసుకోవాలి. సమాన ధర్మం అంటే ఏంటిది, ఉపమావాచక పదాలు ఏమేమి ఉంటాయి, ఇవన్నీ ఉపమాలంకారానికి సంబంధించి. అతిశయోక్తి అని అంటే ఎక్కువ చేసి చెప్పడం, అతిశయంగా చెప్పడం, కొండంత గోరంతలను కొండంతలుగా చేసి చెప్పడం. కాబట్టి ఇవి కూడా చూసుకోండి అలంకారాలకు సంబంధించి. అర్ధాంతరన్యాస అలంకారం, సమర్థింపు చెప్పడం, సమర్థించి చెప్పడం, ఇది కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. నెక్స్ట్ ఇకపోతే అలంకారాల తర్వాత పర్యాయ పదాలు. పర్యాయ పదాలు మీకు టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి వాచకంలో ఉన్న పదాలన్నీ కూడా పాఠాలలో ఉన్నటువంటి, పాఠం వెనకాల ఉన్నటువంటి కూడా అడిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అది ఒకసారి జాగ్రత్తగా చూసి ఆన్సర్ చేయండి. తర్వాత జాతీయాలు, పర్యాయ పదాలకు రెండు మార్కులు, జాతీయాలు అనేటువంటివి కూడా రెండు మార్కులు. జాతీయాలు కూడా మీకు ఇవ్వబడినటువంటి ఉపవాచకంలో అక్కడక్కడ ఇవ్వబడినటువంటి బాలకాండం నుంచి మొదలుకుంటే యుద్ధకాండం వరకు జాతీయాలు అనేటువంటివి ఉన్నాయి. కాబట్టి ఆ జాతీయాలను కూడా కాస్త చదివి అర్థం చేసుకొని సరైనటువంటి సమాధానాలు ఇవ్వండి. నెక్స్ట్ తర్వాత సామెతలు, ఇవి కూడా రెండు మార్కులు. సామెతలు కూడా పా పాఠ్య పుస్తకాలకు సంబంధించినవి అంటే ఆరు నుంచి పదవ తరగతి పాఠ్య పుస్తకాల్లో ఉన్నటువంటి సామెతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అవి కూడా కాస్త జాగ్రత్తగా చదివి ఆన్సర్ చేయండి. నెక్స్ట్ ప్రక్రియలు. మీ పాఠ్యపుస్తకంలో ఏడు పాఠాలకు సంబంధించిన ప్రక్రియలు: దానశీలం, పురాణం ప్రక్రియ, ఎవరి భాష వాళ్ళకు వినసొంపు భాషా వ్యాసం, తర్వాత నగర గీతం అనేటువంటి మినీ కవిత లేదా వచన కవిత, నెక్స్ట్ తర్వాత శతకం, శతక మధురిమ అనేటువంటిది, తర్వాత లక్ష్య సిద్ధి అనేటువంటి సంపాదకీయ వ్యాసం, నెక్స్ట్ తర్వాత గోల్కొండ పట్టణం అనేటువంటిది చారిత్రక వ్యాసం, భిక్ష అనేటువంటిది కావ్య ప్రక్రియకు సంబంధించినవి. కాబట్టి ఈ ప్రక్రియలన్నీ కూడా చూసుకుంటే రెండు మార్కులు అనేటువంటిది ఖచ్చితంగా మీరు చేయగలుగుతారు ఆన్సర్. తర్వాత పరిచిత పద్యాంశం, గద్యాంశం ఐదు మార్కులు. అంటే దీనిలో ఏదైనా పరిచిత గద్యాంశాన్ని కానీ పద్యాంశాన్ని కానీ ఎన్నుకొని మీరు రాయాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఖచ్చితంగా రెండు కూడా రాసే ప్రయత్నం చేయండి. ఆప్షన్స్తో పాటుగా వాటి ఆన్సర్ కూడా రాసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఏదైనా తప్పులు పోయినా కానీ గద్యాంశంలో కానీ పద్యాంశంలో కానీ తప్పులు పోయినా కానీ ఇంకొక గద్ పద్యాన్ని కానీ గద్యాన్ని కానీ తీసుకొని వాళ్ళు సరైనటువంటి ఆన్సర్ రాసిన వాటికి మార్కులు వేసే అవకాశం ఉంటుంది కాబట్టి అవి కూడా చేయండి. నెక్స్ట్ ఇది వ్యాకరణ విభాగానికి సంబంధించిన మొత్తం ఇరవై తొమ్మిది మార్కులకు సంబంధించి. నెక్స్ట్ తర్వాత పార్ట్ బికి సంబంధించి ఇందులో విభాగం డి అనేటువంటిది పూర్తిగా తెలుగు సాహిత్యానికి సంబంధించి. ఇందులో మనకు ప్రశ్నపత్రంలో క్వశ్చన్ నెంబర్ పదమూడు నుంచి స్టార్ట్ అవుతూ ఉంటుంది.